కంటెస్ట్ చేసిన వ్యక్తి, నన్ను కంటెస్ట్ చేసిన వ్యక్తి.
చిన్న రిప్రజెంటేషన్ సార్. ఇదిగో సార్, అర్ధవీడు ఎంపీపీ సార్, వెలగలపాయ పంచాయతీ.
వెంకటన్న.
దాదాపు ఆ వెలగలపాయ పాయ మొత్తం ఐదు పంచాయతీలు ఉన్నాయి. ఐదు పంచాయతీలకు రాకపోకలు పూర్తిగా బంద్ అయిపోయినాయి. ఆల్టర్నేటివ్ రూట్ ఏమీ లేదు. దానితో పాటు ఈ ఆల్టర్నేటివ్ రూట్కి ఒకటే దారి ఒకటి, ఆ పైన కొండ మీద ఒక దారి ఉంది. లేదు అంటే ఎప్పటి నుంచో వెలుగొండ నుంచి అర్ధవీడు మాగుటూరు నుంచి శంకరాపురంకి దారి ఉంది. అది ఇంకా పూర్తి అవ్వలేదు. ఒకటే దారి, ఆల్టర్నేటివ్ దారి కొండ మీద. ఆ ఐదు పంచాయతీలు దాదాపు పదకొండు విలేజెస్ ఉన్నాయి. పదకొండు విలేజెస్ పిల్లలు రావడానికి కానీ, వైద్య సౌకర్యాలు కానీ, రాకపోకలు కానీ పూర్తిగా బంద్ అయిపోయింది. ఇప్పటికి ఐదు రోజులు అయింది. ఇంకొక పది రోజులు కూడా అదే పరిస్థితి.
నేను నేను చెప్పాను అధికారులు ఒక నిమిషం అండి.
ఆర్టీసీ బస్సులు
నేను చెప్పాను, నేను ఆల్రెడీ నేను మొన్నటిదాకా కూడా వెళ్ళేదానికి పరిస్థితి లేదు. గుండంచెర్ల వైపు నుంచి బస్సెస్ ప్రొద్దునే నేను ఆర్టీసీ డిఎంని పంపించాను, నేను ఏం వెళ్ళమని చెప్పాను. ఇక్కడ కూడా నేను మన ఆర్ఎన్బి డిఈకి ఏం చెప్పానంటే, ఈ కాకర్ల దగ్గర ఉన్నటువంటి అవతల వైపు డౌన్లో కూడా నీళ్లు ఉన్నాయంట, అది కూడా రోడ్డు క్లియర్ చేయమని చెప్పారు. నీళ్లు తగ్గిందంటే నేను ఇప్పుడు కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాను. వాస్తవం ఏంటంటే మనం అక్కడ ఆ ప్రాంత ప్రజలకు మనం రోడ్డును క్లియర్ చేయాల్సి ఉంది. బస్సెస్ ఇవాళ వచ్చేటప్పటికి మన పాపినేనిపల్లె వైపు తిప్పమని చెప్పాను, అది రాజు వైపు తిప్పమని చెప్పాను.
రాజు నుండి రాజు వైపు మూడు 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 బస్సులు తిప్పినా.
రైట్ బ్రదర్, రైట్ నాగార్జున.
రెండు మూడు రోజుల్లోనే కలెక్టర్ గారు అన్ని విధాలుగా చర్యలు తీసుకొని అక్కడ ఆ రాకపోకలకి పరిష్కారం చూడాల్సిందిగా మరొక్కసారి కోరుతూ, అర్ధవీడు మండలం మాగుటూరు నుంచి వెలగలపాయ పంచాయతీ వరకు ప్రజలందరూ ధైర్యంగా ఎటువంటి అన్ని విధాలుగా ఫోన్లు చేసుకుంటూ ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ అందుబాటులో ఉంటారని తెలియజేస్తూ మరొక్కసారి కలెక్టర్ గారికి పూర్తి బాధ్యత తీసుకొని రెండు మూడు రోజుల్లోనే పరిష్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం.